ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రా కదిలిరా విజయోత్సవ విలేకరుల సమావేశంలో పాల్గొన్న టీడీపీ ప్రముఖ నాయకులు సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట TDP ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరిలో జరిగిన రా కదలిరా భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ అభిమానులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని, ప్రజలు కదలకుండా టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని వినడం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రజలు టీడీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని ఆయన తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా శంఖారావానికి వెంకటగిరిలో జరిగినటువంటి బహిరంగ సభకి భారీ ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేసిన దానికి తిరుపతి పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. నిన్నటి రోజున అక్కడ వెంకటగిరిలో పరిస్థితి చూస్తే నిజంగా కూడా అసలు కనీ విని ఎరిగినటువంటి జనం మండు టెండర్ని లెక్క చేయకుండా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర దాకా బహిరంగ సభ ప్రాంగణంలో ఉత్సాహంగా పాల్గొని మరి మా అధినాయకులు ఇచ్చినటువంటి సందేశాలని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి నిజంగా అక్కడ ఆ కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే ఖచ్చితంగా ఎలాంటి సందేహం లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రావటం ఖాయం అని చెప్పి కూడా అర్థమైంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పట్ల ముసల కన్నీరు గారుస్తున్నారు, ముసల కన్నీరు గారుస్తూ ఉన్నారు. దళితులను ఒక పక్క అవమానపరుస్తూ కేవలం దళితులని మాత్రమే పదవుల నుంచి తొలగిస్తూ వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంతంగా పార్లమెంట్ సభ్యుడిగా పో లేదా నియోజకవర్గానికి పో అని చెప్పని మరి అధికారులను ట్రాన్స్ఫర్ చేసినట్టు చేస్తూ ఉన్నాడు ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రారంభోత్సవ సభలో పేదలకు, దళితులకు, ధనికులకు జరిగే సంబరం అని చెప్పనిచ్చాడు. నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి. ఆయన పేదవాడు ఏ విధంగా చెప్పుకుంటాడు ఆయన పేదవాడు అని చెప్పి? మరి అదేవిధంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ రోజైనా గౌరవించున్నాడా ఆయన? మరి దళితులకు రావాల్సిన ఎస్సీ సప్లాన్ నిధులు కానీ, దళితులకు రావాల్సిన ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు కానీ, మరి అదేవిధంగా గృహ నిర్మాణం కానీ, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం ఏదైనా పాటుపడ్డాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళిత విద్యార్థులు విదేశీయులు ఆ కోడికత్తి శ్రీనికి న్యాయం చేసేదానికి వాళ్ళ ప్రయత్నం చేస్తారని చెప్పని కూడా నేను అనుకుంటున్నాను. వీళ్ళకంత దమ్ము ధైర్యం కూడా లేదు. మరి అందుకే నేను చెప్పా ఇందాకనే, బానిసలుగా బతకూడదు. మనకు అంబేద్కర్ గారు ఇచ్చారే కానీ ఈ రిజర్వేషన్ కానీ ఇంకోటి కానీ ఒకరు ఇలా మనం చదువుకున్నాం, ఆ చదువుకి ఆ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్కి న్యాయం చేసేటట్టుగా ఉండాలి కానీ ఎవరికో తలొగ్గి ఎవరితో కాళ్ళ మీద ఇది పడాల్సిన అవసరం లేదని చెప్పని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ దళిత సోదరులకి మేము తెలియజేస్తూ, మరి ఏదేమైనా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రంలో దళితులకి న్యాయం చేయగలడని చెప్పని కూడా మరొకసారి విన్నవిస్తూ, మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో నిన్న జరిగిన రా కదలిరా చంద్రబాబు నాయుడు గారి సభని వెంకటగిరిలో జయప్రదం చేసిన మా తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం మండల ప్రెసిడెంట్లకు, మరి అదేవిధంగా పట్టణ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, అందరూ కూడా కార్యకర్తలకు, మహిళా కార్యకర్తలకు అందరూ కూడా దాన్ని దిగ్విజయం చేశారు. మేము ఒక టార్గెట్ హెడ్ ఆఫీస్ నుంచి ఇస్తే ఆ టార్గెట్ కంటే కూడా ఎక్కువ మందిని సమీకరించి సభని జయప్రదం చేసినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.